Hello everyone, welcome back to Lekhana Boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో చాలామంది అడిగిన వీడియో, అక్క ఆది బ్లౌజ్తో అండ్ నార్మల్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూసేసేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను వితౌట్ పైపింగ్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. ఇక్కడ నేను రౌండ్ నెక్ వేస్తున్నాను. ఇది వచ్చేసి కింది వైపున డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రౌండ్గా మీరు షేప్ని బట్టి అండ్ ఇలా అయితే ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. ఆ మార్కింగ్ తర్వాతనే కట్ చేసుకోండి, కరెక్ట్ అనేది వస్తుంది అన్నట్టు. ఈ విధంగా తర్వాత అయితే మనం ఈ కింది మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా పెట్టేసి పైనుంచి ఈ విధంగా అయితే లైనింగ్ పెట్టేసేయాలి. ఇక్కడ లైనింగ్ పెట్టేసుకున్నాక రెండు వైపులా కరెక్ట్ సెట్ చేసుకోవాలి. ఒకవేళ జార్జెట్ మీ దగ్గర జార్జెట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటే మాత్రం లైనింగ్ కింది వైపున పెట్టేసి పై వైపున అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసేయండి. అట్లా జార్జెట్ క్లాత్లో మనకు బయట కనిపిస్తుంది కదా లైనింగ్ అనేది, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చుట్టూ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అదేవిధంగా లైనింగ్ని ఈ విధంగా ఎక్కడ గుళ్ళు లేకుండా నీట్గా అటాచ్ చేసుకున్నాక ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది కూడా ఈ విధంగా కట్ చేసేసేయాలి. ఆ తర్వాత మనం బ్లౌజ్ మెజర్మెంట్తోనే కుడుతున్నాం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, అది బ్లౌజ్తోనే. అండ్ బ్యాక్ షోల్డర్ దగ్గర నుంచి నెక్ ఈ విధంగా చూసుకోవాలి. ఏమైనా అంటే తక్కువ ఉంటే మాత్రం ఇప్పుడే సెట్ చేసేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇటు సైడు అటు సైడు మనం స్టిచ్చింగ్ అంటే షోల్డర్ జాయింటింగ్కి ఉంచుకొని నెక్ అనేది ఈ విధంగా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది అన్నట్టు. కరెక్ట్ వచ్చేసిందంటే వదిలిపెట్టేసేయండి, లేదు కొంచెం తక్కువ వచ్చిందంటే మళ్ళీ కొంచెం రౌండ్ తీసేసేయండి. ఆ తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ రెండు వైపులా మనం మార్కింగ్ చేసుకున్నాం ముందుగానే. మనం ముందే ఖర్చు వేసుకోవాలి, మార్కింగ్ కూడా చేసుకోవాలన్నట్టు. అలా చేయడం వల్ల మనకు రెండు కరెక్ట్ వస్తుంది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా పై వైపుననే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని దాన్ని కూడా ఇలా నీట్గా మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అనేది చేసేసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అటాచ్ చేసేసుకుంటే మనకు ఈజీ, రెండు ఒకేసారి పని ఒకదాని వెనకాల ఒకటి అట్లా వెళ్ళిపోతూ ఉంటే మనకు ఈజీ అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మీరు అటాచ్ చేసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కూడా దీనికి కూడా ఈ విధంగా నీట్గా అక్కడ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్స్ ఇట్లా ఏం ఉంచకండి, లైనింగ్ అయితే ఎంత ఉందో అంతే ఉంచేసి మిగతా అంతా కట్ చేసేసేయండి. అప్పుడైతేనే మనకు బ్లౌజ్ నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ వైపున ఈ విధంగా అయితే మీరు అండ్ డాట్ కూడా వేసుకోండి. చిన్నగా అండి, పావు ఇంచు కంటే ఇంకా తక్కువనే చిన్నగా ఈ విధంగా అయితే డాట్ వేసుకోండి. లాస్ట్కి అయితే ఇట్లా సన్నగా రానివ్వండి, కొంచెం అట్లా లోపలికి మనం ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నట్టు లాస్ట్కి అట్లా తీసుకుంటే మనకు అక్కడ హోల్ లాగా కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి క్రాస్గా ఇట్లా లాస్ట్కి అయితే సన్నగా ఇట్లా వచ్చేసేయాలి. అలా అయితే మనకు నీట్గా హోల్ లాగా కనిపి అట్లా ఏది కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. అదేవిధంగా కింది వైపున మనం ఆల్రెడీ టూ అండ్ హాఫ్ కానీ వన్ ఇంచ్ కానీ మనం వేసుకున్నాం కదా మూడు డాట్లు, ఆ డాట్స్కి ఈ విధంగా అయితే మనము అండ్ పట్టేసుకొని మిడిల్లో కూడా అది వేసుకోవాలి. సంక దగ్గర మనం రౌండ్ దగ్గర కూడా అక్కడ డాట్ చిన్నగా ఖర్చు వేసినాం. ఆ ఖర్చు నుంచి కూడా ఇలా తీసేసుకొని ఎటు చూసినా మీరు కరెక్ట్ మిడిల్లో వచ్చేసరికి ఇలా రౌండ్ వచ్చేటట్టు అంటే డైమండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఈ విధంగా అనేది బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేశారనుకోండి చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. ఈ సంఖ వైపున అంటే కింది వైపున ఇక్కడ వేస్తున్నాను చూడండి, అది ఎక్కువ తీసుకున్నా ఏమి కాదు. అంటే మీరు బ్లౌజ్ అంటే బ్యాక్ పార్ట్ని బట్టి ఎక్కువ ఉంటే ఈ విధంగా వేసేసేయండి, ఏమి కాదు. అక్కడ ఎంత వేసినా బ్లౌజ్కి ఎలాంటి డిఫరెంట్ అయితే రాదు. ఇక్కడ చూస్తున్నారు కదా రెండు వైపులా కరెక్ట్ వచ్చిందా లేదా. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కప్ అనేది రెడీ రెడీ అయిపోయినట్టే ఈ విధంగా చూసేసుకొని పక్కకు పెట్టేసేయండి. రెండు సైడ్లు అంటే ఫ్రంట్ వైపున రెండు సైడ్లు కరెక్ట్ వచ్చినాయా లేదా, ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ మనం జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది అన్నట్టు ఈ విధంగా చూసేసుకొని పక్కకు పెట్టేసేయండి. ఆ తర్వాత తర్వాత హ్యాండ్స్కి ఇట్లా పావుదక్క ఇంచు ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి.
ఆ
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా పర్సనాలిటీని బట్టి ఉంటుంది, అందరికీ ఇంతే కట్ చేయాలని ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఈ బ్లౌజ్కి అయితే ఎక్కడ మనం అంటే పైపింగ్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ చూస్తున్నారు ఈ క్లాత్ కొంచెం మందంగా ఉండే, మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం మందంగా ఉండే కాబట్టి రెండింటిని ఫోల్డ్ చేయట్లేదు, జస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ చూడండి ఎగస్ట్రా ఉంటే చక్కగా అది అంటే లైన్ కరెక్ట్ రావడానికని ఈ విధంగా కట్ చేసేసి ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది లైనింగ్ పైన పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయాలి ఫస్ట్. లేదు మీకు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మా నార్మల్గానే కొంచెం పలచటి క్లాత్ ఉంటే మాత్రం రెండింటిని ఫోల్డ్ చేయండి, లైనింగ్ని అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేయండి. ఇక్కడ చూడండి ఇలా అటాచ్ చేసుకున్నాక మనం హాఫ్ ఇంచు లోపలికి మలిచి కుట్టేసేయాలి. ఇది మనకు చేతి వరకు చేయడానికి అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కరు ఏం చేస్తారంటే జస్ట్ ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసి పైనుంచి ఒక డైరెక్ట్ కుట్టు వేస్తారు. అలా వేస్తే మనకు నీట్గా ఉండదు అన్నట్టు బ్లౌజ్. ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇట్లా మన హెమ్మింగ్ అనేది మలిచి కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ గుళ్ళు లేకుండా చూసేసుకొని మొత్తం నీట్గా పెట్టేసి ఈ విధంగా అయితే చేతి చుట్టూ ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసేసేయండి.
మనకైతే
అయితే రెండు వైపులా చేతులు రెడీ అయిపోయినాయి కదా. మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసి ఈ విధంగా కొంచెం కాటన్ క్లాత్ అయితే పావు ఇంచు కిందికి ఎక్కువ ఉంచుకోండి, లేదు అంటే అవసరం లేదు. కానీ పా అంటే కాటన్ క్లాత్ అయితే సింక్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా అయితే రెండు చేతులను కరెక్ట్ పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. దేని దానికి కాకుండా రెండింటిని ఒకే చోట పెట్టి ఈ విధంగా మార్కింగ్ చేస్తే ఏమవుతుందంటే మనం ఎక్కడ కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు రెండు వైపులా కరెక్ట్ వస్తుంది. ఈ విధంగా నీట్గా పెట్టుకున్నాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కూడా ఈ విధంగా కట్ చేసేసేయండి, సరిపోతుంది.
ఈ
మనం ఫినిషింగ్లోనే ఉంటుందండి ఏ బ్లౌజ్ అయినా సరే. చిన్న చిన్న ఇక్కడ చూడండి మళ్ళీ నేను డాట్ వేసాను అక్కడ మెయిన్ మెయిన్ పాయింట్ అన్నట్టు. ఇక్కడ చూడండి మళ్ళీ మనం షేప్ పట్టి అటాచ్ చేస్తున్నాము. హ్యాండ్స్ అయిపోయింది కాబట్టి కింది వైపున లైనింగ్ పెట్టా, ఆ పైన నుంచి నేను ఇంకా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ఆ పైన నుంచి ఇంకొకటి మనం ఏదైతే షేప్ పట్టి కట్ చేసుకున్నామో అది పెట్టేసి ఈ విధంగా అయితే అటాచ్ చేసేస్తున్నాను. సేమ్ ఇంకొకటి కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకోవాలండి. ఆపోజిట్లో మనం కొంచెం ఎక్కువ సైడ్ అంటే మన వన్ సైడ్ ఏమో అంటే సంక కిందికి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచు అండ్ ఫ్రంట్ వైపు వచ్చేసి త్రీ ఇంచు కట్ చేసుకున్నాం కదా, అవి రెండు ఆపోజిట్ వచ్చేటట్టు పెట్టాలి. అలా అయితేనే మనకు రెండు వైపులా కరెక్ట్ వస్తుంది అన్నట్టు. లేదంటే ఒక సైడ్ అటాచ్ చేసినట్టు అంటే వన్ సైడ్కి సరిపోయేంతనే వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అలా రెండు వైపులా ఆపోజిట్ వచ్చేటట్టు చూసేసుకొని ఈ విధంగా అయితే అటాచ్ చేసేసేయండి. ఇక్కడ చూడండి, ఇట్లా చేత్తోనే అనేసి పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసేస్తే మనకు లైనింగ్ కిందికి రాకుండా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. జస్ట్ మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే కనిపిస్తుంది, లైనింగ్ అయితే బయటికి రాదు. ఆ తర్వాత చుట్టూ ఫినిషింగ్ చేసేసేయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకు మెయిన్ ఒకటి మనం ఆల్రెడీ షేప్ పట్టి కొలతతో కట్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి అండ్ మనకు ఫ్రంట్ వైపున వచ్చేదానికి ఈ విధంగా ఖర్చు కూడా వేసేసేయాలి లాస్ట్కు. అది మనకు ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, సంక కిందికి వచ్చేది మనం ఖర్చు వేసుకోవాలంటే. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసేసి ఇక్కడ లాస్ట్కి ఇట్లా ఖర్చు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇట్లా ఆపోజిట్లో రావాలి, రెండు ఇట్లా ఆపోజిట్లో వస్తేనే మనకు కరెక్ట్. ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నామో దానికి పెట్టేసి ఇట్లా చూసేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రా ఉండింది కదా, దాన్ని అయితే జస్ట్ ఇక్కడ నుంచి మనం మధ్యలో టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ వరకే కట్ చేయాలి, కింది వరకు అయితే ఏమీ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం డైరెక్ట్ ఈ విధంగా అయితే షేప్ పట్టి మనం ఫస్ట్ అంటే ఒకటి మెయిన్ లైనింగ్ని వదిలిపెట్టేసి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అదేవిధంగా లోపల ఇంకొక లైనింగ్ వేసాం కదా, దాన్ని అయితే అటాచ్ చేసేసేయాలి. ఈ విధంగా మళ్ళీ అటాచ్ చేసేసుకోండి లాస్ట్ వరకు నీట్గా. మనం ఇక్కడ కొంచెం ఫోల్డ్ చేసి పెట్టాలి. మిడిల్లో మనం డాట్ ఏదైతే వేసామో అది పూర్తిగా దాంట్లో స్టిచ్చింగ్లో రాకుండా చూసుకొని కొంచెం ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది కూడా కొంచెం ఎగస్ట్రానే వచ్చింది కదా మనకు, రెండు వైపున ఈ విధంగా అయితే చిన్నగా క్రాస్ తీసేసి రెండు వైపున ఇదే విధంగా అటాచ్ అనేది చేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్నాక ఇక్కడ చూడండి, ఈ విధంగా వస్తుంది అన్నట్టు. దాన్ని అయితే ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసేసి మనం ఇటు సైడ్ నుంచి ఈ విధంగా మిడిల్లో మనము ఫోల్డ్ చేసినాం కదా, దానికి ఏమాత్రం స్టిచ్చింగ్ కింద రాకుండా చూసేసుకొని మనమైతే రెండింటిని లైనింగ్ని అండ్ ఇటు సైడ్ ఉన్న ఇంకో లైనింగ్ని అయితే ఈ విధంగా అటాచ్ అనేది చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది అన్నట్టు. లేదు అంటే మీకు కొంచెం ఏమైనా ఇబ్బందిగా కలి అనిపిస్తే ఈ విధంగా చేయడం మీరు డైరెక్టే అటాచ్ చేసుకోండి. కొంచెం ప్రాక్టీస్ అయ్యే వరకు డైరెక్ట్ అటాచ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా అటాచ్ చేసుకోండి. ఇది కూడా చాలా ఈజీ అండి. ఫస్ట్లో అట్లనే అనిపిస్తుంది కొంచెం ఇబ్బందిగా, కానీ మనం ఒకసారి చేసినాం అనుకోండి ఈజీ. ఒక్కొక్కటి ఏంటంటే దీంట్లో మనం లోపల ఉన్న ఫ్యాబ్రిక్ దీని కింద స్టిచ్చింగ్ కింద రాకుండా చూసుకోవాలి. అలా చేస్తే మళ్ళీ ఇప్పి కుట్టాల్సిందే కానీ మనకు తీయడానికి బయటికి రాదన్నట్టు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా అంటే థ్రెడ్ ఏమైనా ఉంటే కూడా అది కూడా నీట్గా కట్ చేసేసి ఆ తర్వాత ఈ విధంగా ఉల్టాయించేసేయండి. వన్ సైడ్ మనకు పెద్ద పెద్ద పెద్దగా ఉంటుంది కదా మనకు షేప్ పట్టి, అటు సైడ్ నుంచి ఈ విధంగా తీసినాం అనుకోండి నీట్గా వచ్చేస్తుంది, మనకి ఎక్కడ ఖర్చు అనేది బయటగా ఉండదు అన్నట్టు. ఆ తర్వాత మనం ఏదైతే నెక్ కట్ చేసుకున్నాం కదా బ్యాక్ నెక్, దానికి మనకు కొంచెం క్లాత్ డబుల్ క్లాత్ ఉంటుంది కాబట్టి దాన్ని అయితే ఈ విధంగా ఈ విధంగా కాజ కిందికి వాడేసేయాలి. కాజ పట్టికి కొంచెం డబుల్ ఫోల్డ్ చేసి పెడతాం కాబట్టి ఈ విధంగా వాడేస్తే సరిపోతుంది. దీన్ని కూడా రెండో కప్పును కూడా ఇదే విధంగా ఉల్టాయించేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అయితే బొద్దు ఉన్నది చూసేసుకొని మనం ఇక్కడ చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి మనం లైనింగ్ వైపున మలిచి కుడుతున్నాము. ఇటు సైడ్ కాజపట్టేమో లైనింగ్ వైపు నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున మనం కుడుతున్నాం అన్నట్టు. ఇక్కడ డాట్ ఉంది కదా, ఇక్కడ ఉక్సు పట్టికైతే డాట్ దగ్గర కూడా చిన్నగా కుచ్చులాగా పెట్టాలి, ఎందుకంటే మనకు అది రౌండ్ తిరగడానికి ఎక్కడ గుళ్ళు లేకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మలిచి ఆ తర్వాత ఇక్కడ ఫినిషింగ్ లాస్ట్కు ఫినిషింగ్ అనేది చేసేసేయండి. దీనిపైన మనకు కాజా వస్తుంది కాబట్టి ఏ మాత్రం అంటే ఉక్స్ వేసుకున్నప్పుడు అది మనం లాస్ట్కి ఫినిషింగ్ చేయకపోతే దాంట్లో పట్టేస్తుంది, అందుకని చెప్పేసి లాస్ట్కి ఫినిషింగ్ చేసుకోండి. ఆ తర్వాత ఉక్స్ పైన నుంచి మనం అంటే ఉక్స్ వైపున ఇక్కడ పైనుంచి లైనింగ్ పైనుంచి ఒక అంటే ఒక స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కాజాకు కూడా ఒక స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఓ పావు ఇంచు గ్యాప్తో ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఆ మధ్యలో మనకు కాజాలు పోయడానికి ఈజీ అవుతుంది అన్నట్టు. అండ్ ఉక్సు పట్టిని కూడా ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇది కూడా లాస్ట్కి ఈ విధంగా ఫినిషింగ్ అనేది నీట్గా చేసేస్తున్నాం. ఇంతేనండి, ఈజీ అవుతుంది. అండ్ ఆ తర్వాత రెండింటిని ఇట్లా పెట్టి చూసుకొని కొంచెం హైట్ వచ్చింది మనకు, అంటే కొంచెం పైకి వచ్చింది చూడండి ఫ్రంట్ వైపున ఉక్సు వైపున, దాన్ని కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇవి కూడా మనము బ్యాక్ the back back పార్ట్తోనే front front వైపులోనే ఈ విధంగా దేని దానికి మెజర్ చేసుకొని మనం ఎగస్ట్ ఏమైనా ఉంటే ఇంకా కొంచెం నెక్ చిన్న పడితే ఈ విధంగా కట్ కట్ చేసుకోవాలి. నెక్ని కొంచెం ఇట్లా క్రాస్లోనే కొంచెం ఇట్లా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం దేని దానికే ఈ విధంగా కొలిచి చూసుకుంటాం అన్నట్టు. నార్మల్ బ్లౌజులకైతే నేను ఇలాగే చేస్తాను, అంటే ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది బాడీ, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అందుకని దేని దానికి కట్ చేసుకోండి, ఒకే దాన్ని పట్టేసి అంటే మెజర్ చేసుకోకండి. దేని ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్, అదేవిధంగా ఉక్సు ఉక్సు పార్ట్ ఉన్నది దాని దానికే, అండ్ ఫ్రంట్ పార్ట్ అంటే మనం కాజపట్టికి దాని దానికే నెక్ అనేది చూసారనుకోండి కరెక్ట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా అయితే షోల్డర్ అటాచ్ చేసేసుకుందాము. అండ్ షోల్డర్ అటాచ్ చేసుకున్నాక ఆ తర్వాత నెక్ పట్టి అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూ చూస్తున్నారు కదా, మనం ఏదైతే క్రా అంటే పైపింగ్కి క్లాత్ క్రాస్గా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేయాలి అన్నట్టు. ఈ విధంగా చేయడం వల్ల మనకు నెక్కు ఎక్కడ గుళ్ళు రాకుండా నీట్గా వస్తుంది. ఇలా క్రాస్లా మనగా గల్లపట్టి కట్ చేసుకున్నాక సేమ్ వీటిని కూడా మనం ఏదైతే పైపింగ్ కోసం అంటే ఆ పైపింగ్ క్లాత్ ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అదే విధంగా కానీ ఫోల్డ్ చేసి కుట్టామో ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకొని అండ్ నెక్ పట్టి అయితే రెడీ చేసుకుంటాం మనం, ఎందుకంటే ఇది చేతి పనికి ఇస్తాం కాబట్టి ఈ విధంగా అయితే. ఆ తర్వాత ఇక్కడ నెక్ దగ్గర నుంచి నీట్గా అటాచ్ చేసుకుంటాం. మనం ఎక్కడ గుంజకూడదండి, గుంజుతే మళ్ళీ అంటే మనం చేతి పని చేసేటప్పుడు కొంచెం గుల్లు గుల్లుగా వస్తుంది, అందుకని చెప్పేసి గుంజకుండా నెక్ చుట్టూ ఒకవేళ మీకు మీరు అనుకోకుండా నెక్ పెద్దగా అయితే మాత్రం కొంచెం గుంజి పట్టుకోండి, సెట్ అయిపోతుంది, నెక్ కూడా కొంచెం తగ్గుతుంది. ఇది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ తక్కువ అయితే మాత్రం కొంచెం గల్లపట్టి గుంజి పట్టుకోండి. అలా గుంజి పట్టుకోవడం వల్ల మనకు నెక్ చిన్నగా అవుతుంది అన్నట్టు. ఈ విధంగా ట్రిక్ ఒకటి ఫాలో అయిపోండి, ఏమీ కాదు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓ పావు ఇంచుతో ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే మనం కట్ చేసుకున్నాడే కానీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసి చుట్టూ మనం పూర్తిగా లాస్ట్కి వేయకండి, మిడిల్లో నుంచి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేయండి నెక్కుకి చుట్టూ. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా బ్లౌజ్ అనేది మీరు డిజైన్ చేశారనుకోండి, ఇంకెందుకండి మీరు బ్లౌజ్లో అసలు ఎవ్వరు అంటే చిన్నగా కూడా మిస్టేక్ అనేది తీయరు. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ మనం చేతి పనికి ఇస్తాం కాబట్టి ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసేసేయండి. ఎక్కడ కొంచెం కూడా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, ఉండలే ఏమవుతుందని చెప్పేసి అనుకోవద్దు, బ్లౌజ్ లుక్ చేంజ్ అవుతుంది అంటే నీట్గా కనిపించదు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా సంఖ దగ్గర అంటే అంటే నడుము దగ్గర ఈ విధంగా అయితే కరువు కంపల్సరీ. నేను హాఫ్ ఇంచ్ వేసాను ఇక్కడ చూడండి, మార్కింగ్ వేసి జస్ట్ ఇక్కడ డాట్ వరకే కట్ చేయాలి, అటు నుంచి ఇటు లోపలికి అయితే రాకూడదు. జస్ట్ డాట్ వరకే అలా కట్ చేస్తేనే మనకు మంచి లుక్ అనేది ఉంటుంది. లేదంటే మళ్ళీ బ్లౌజ్ చిన్నగా అవుతుంది అన్నట్టు. డాట్ వరకే మనకు సంఖ అంటే కింది వైపున నడుము దగ్గర వస్తుంది కాబట్టి ఆ విధంగా కట్ చేసుకొని ఆ తర్వాత బొద్దు ఉన్నది చూసేసుకొని, బొద్దు లేనిది ఉంటే ఒకవేళ వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా నడుము పట్టికి అటాచ్ చేసేసుకోండి. ఇది కూడా మనం చేతి పనికి ఇస్తాం కాబట్టి లూజ్ కుట్టు పెట్టేసుకొని ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ అటాచ్ చేస్తున్నాం మనము. అండ్ ఏదైతే మనకు మెజర్మెంట్ అంటే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆ బ్లౌజ్తోనే ఈ విధంగా షోల్డర్ చూసుకోండి. ఇప్పుడు మనం గల్లపట్టి వేసాం కదా, ఆ గల్లపట్టి ఎగస్ట్రా ఉంచేసి ఆ తర్వాతనే మీరు ఈ విధంగా మెజర్ అనేది చేసేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా చేతిని పెట్టేసి ఫ్రంట్ది ఫ్రంటే, బ్యాక్ది బ్యాకే, దేని దానికి అటాచ్ చేయండి. అలా చేయడం వల్లనే మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది మీరు అటాచ్ చేసేసేయండి. అండ్ బ్యాక్ ఫ్రంట్ వైపున అటాచ్ చేసినాక అదేవిధంగా నేను బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా అటాచ్ అనేది చేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకు బ్లౌజ్ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకో వైపు కూడా సేమ్ అదే విధంగా అదే విధంగా ఆది బ్లౌజ్తోనే మెజర్ చేసుకొని ఈ విధంగా అయితే మనము హ్యాండ్స్ అటాచ్ చేసేస్తున్నాము. ఓవరాల్గా అయితే ఈ విధంగా బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సగానికి పెట్టేసి మీరు కూడా సేమ్ మెజర్మెంట్ అంటే ఆది బ్లౌజ్ని కూడా సగానికి పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ మిడిల్ నుంచి సగానికి పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. రెండు వైపులా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ని మళ్ళీ మిడిల్లో అంటే బ్యాక్ పార్ట్ మిడిల్లో చూసేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా అనేది మీరు ఫినిషింగ్ అనేది ఇవ్వండి. ఒక్కటి మాత్రం కాజా పట్టి మాత్రమే ఎగస్ట్రా ఇవ్వండి, ముక్సు పట్టి మాత్రం కరెక్ట్ రావాలి. బ్యాక్ పార్ట్ ఏదైతే మెయిన్ సెంటర్ మిడిల్ ఉంటుందో అక్కడ నుంచి కరెక్ట్ రావాలన్నట్టు. సంక డౌన్లో కూడా ఈ విధంగా కరెక్ట్ వచ్చేటట్టు వచ్చేటట్టు చూసుకోండి. అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా ఆది బ్లౌజ్తో ఈ విధంగా మెజర్ చేసుకోండి అండ్ ఫినిషింగ్ అనేది చేసేసేయండి. ఇంతే, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడంలో పెద్ద సమస్య అనేది ఏది లేదు. అండ్ మీకు కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. మరి కామెంట్ చేయడం అయితే మర్చిపోయే మర్చిపోకండి ఎలా అనిపించిందో మాకు మీకు ఈ వీడియో అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వైపులా ఇక్కడ కింద సంక దగ్గర మాత్రం రెండు వైపులా బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ డౌన్ అనేది రెండు వైపులా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోండి. బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగా వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ గుళ్ళు కానీ అలాంటిది ఏది రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా రెండు వైపులా అటాచ్ చేసుకున్నాక చూడండి, ఇలా బ్లౌజ్ నడుముతోనే మనం సేమ్ అంటే స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ని కూడా ఈ విధంగా చూసుకుంటే కరెక్ట్ వచ్చింది మనకు. ఎగస్ట్రా ఏమైనా వస్తే ఇంకో స్టిచ్చింగ్ అనేది ఎగస్ట్రా వేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. అండ్ అది బ్లౌజ్తో ఎలా కుట్టాలో నేర్చుకున్నారు కదా. ఆ తర్వాత అయితే ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ చేసేసినాక మనమైతే ఇక్కడ నాలుగు సార్లు స్టిచ్చింగ్ చేసామండి. అలా చేయడం వల్ల బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది, అదేవిధంగా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, రెండు వైపులా ఫినిషింగ్ కుట్టు ఇచ్చేసి ఈ విధంగా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను. ఇక్కడ మొత్తం చూడండి స్కేల్తో గీసినట్టు వచ్చినాయి లైన్స్, ఇలా రావాలన్నట్టు బ్లౌజ్. అలా వచ్చిందంటే మనకు నీట్గా సెట్ అయినట్టు బ్లౌజు. అదేవిధంగా మంచిగా సంక దగ్గర కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, రెండు వైపులా కరెక్ట్ వస్తుంది అన్నట్టు. డౌన్ వచ్చేసి రెండు వైపులా కరెక్ట్, రెండు మూలలు ఇలా కరెక్ట్ రావాలి. అలా వస్తేనే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వచ్చినట్టు. ఓవరాల్గా అయితే బ్లౌజ్ ఇలా ఇలా వచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
హలో అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా మంది ఈ మధ్యలో కామెంట్ చేసేది ఏంటంటే, అక్క ఆది బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది, అదేవిధంగా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది పెట్టండి అక్క వీడియో అని చెప్పేసి, మాకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి అడిగారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఈ వీడియో అయితే మీరు కంప్లీట్గా చూసే ఉంటారు. ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎంత రాకపోయినా మనం స్టార్టింగ్ నుంచి నేర్చుకుంటున్నా కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మనం ఎప్పుడైనా సరే ఈ ఉక్సు పట్టి అనేది ఇక్కడ మనకు మెయిన్ మిడిల్లో వచ్చేసి ఇది మిడిల్లో వస్తుంది కదా, ఈ మిడిల్ కంటే ఈ ఉక్సు పట్టి ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇలా ఇది ఎగస్ట్రా పెట్టుకోవాలి. సారీ, ఇది ఇది కాజా పట్టి వచ్చేసి ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఎగస్ట్రా ఇది ఇక్కడ లాస్ట్కి వస్తుంది కాబట్టి ఇది ఎగస్ట్రా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఎగస్ట్రా పెట్టినాక కూడా మనకు కరెక్ట్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు కరెక్ట్ ఉండాలి. ఇది సేమ్ అదే విధంగా ఇది ఎగస్ట్రా పెట్టాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ ఇక్కడ ఏదైతే మిడిల్ అంటే ఉంటుందో మనకు మార్కింగ్, ఆ మిడిల్ మార్కింగ్కి ఇది కరెక్ట్ చూసేసుకోవాలి. ఇది బ్లౌజ్ సెట్ చేసేది. ఇక్కడ చూడండి, ఇవి రెండు కూడా మనకు కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ క్రాస్ పట్టీలు కూడా రెండు, అంటే షేప్ పట్టీలు కూడా రెండు కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ డాట్స్ ఇవి కూడా రెండు కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా చేస్తే మనకు ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి కప్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇలా మీరు కప్స్ తక్కువ అడిగిర్రు అనుకోండి, ఇక్కడ మాత్రమే తగ్గించండి. అంటే వాళ్ళు అడుగుతూనే, నార్మల్గా అయితే ఏమీ అవసరం లేదు. ఈ విధంగా బ్లౌజ్ అనేది. అండ్ ఇక్కడ సంఖ దగ్గర మెయిన్గా మీరు చూడాల్సింది, నేను ఎప్పుడు చెప్పేది వీడియోలో, ఈ సంఖ వైపున ఇటు సైడ్ నుంచి స్టిచ్చింగ్, ఇటు సైడ్ నుంచి స్టిచ్చింగ్ వచ్చినప్పుడు ఇక్కడ కరెక్ట్ కలవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ చూడండి రెండు వైపులా కరెక్ట్ వచ్చిందా లేదా, ఇలా ఎక్కడ మిస్ చేయకుండా కరెక్ట్ వస్తే మన ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ అంటే కొంచెం పైకి కిందికి వచ్చింది అనుకోండి, మనకు బ్లౌజ్ అనేది ఇక్కడ గుల్ల రావడం, లేదు అంటే గుంజినట్టు అవ్వడం అలాంటివి ఉంటాయి అన్నట్టు. ఇవి చిన్న చిన్నవి నేను చెప్పేది మీకు ఎక్కువగా, ఇవి చిన్న చిన్నవి చూసుకోండి. ఇది రాకుండా ఏం చేయాలి, ఒకవేళ మీకు ఈ బ్యాక్ పార్ట్ కంటే ఇది పెరిగింది అనుకోండి, మీరు ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, ఇక్కడ ఎంతైనా కొంచెం క్లాత్ ఎక్కడ పట్టేసి, మనం ఆల్రెడీ ఇక్కడ డాట్ వేస్తాం, ఇది కొంచెం ఎక్కువగా పట్టేసి డాట్ అనేది వేసేయచ్చు. ఇది ఇంకా వీడియో ఇంకా ఇంకా చెప్పాలనుకుంటున్నాం, బట్ వీడియో బాగా లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. ఇది ఓవరాల్గా బ్లౌజు. అండ్ నేర్చుకోండి, ఒకటికి రెండు సార్లు చూడండి, వీడియో కంప్లీట్గా అర్థమవుతుంది. నేను చెప్తున్నానండి, boat neck blouse, high neck blouse నేను ఇలా చూసి నేర్చుకుంది. మనం జస్ట్ ఇలా నార్మల్ బ్లౌజ్ కుట్టడం మాత్రమే వచ్చు నాకు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నది అనుకోండి, మీకు స్టిచ్చింగ్ పైన ఒక్కసారి ఇట్లా చూస్తే ఓకే నెక్స్ట్ స్టెప్ స్టెప్ ఏంటిది, ఏం చేస్తే బ్లౌజ్ కరెక్ట్ సెట్ అవుతుంది అనేది మీకు అర్థం అవుతుంది. అందుకని చెప్పి చెప్తున్నాను, ఏ వర్క్ నేర్చుకున్నా ఇదే అని కాదు, ఏ వర్క్ నేర్చుకున్నా ఇంట్రెస్ట్ పెట్టినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇంట్లో ఉండి అండ్ ఖాళీ టైం ఇంకా ఉంది అనుకుంటే మాత్రం ఇలాంటి వర్క్ ఇంటి మట్టిగా చేసుకోవచ్చు. వేరే వాళ్ళ దగ్గరికి వర్క్ అడగాల్సిన అవసరం లేదు. మీ ఇంటి వరకు మీరు అంటే మీ వర్క్ అనేది మీరు కంప్లీట్గా చేసుకోవచ్చు అన్నట్టు. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి అండ్ ఇవి అవి వీడియోస్ పెట్టడం కంటే నాకు కూడా మీకు యూజ్ అయ్యే వీడియోస్ పెట్టడం నాకు హ్యాపీగా అనిపిస్తుంది. అదేవిధంగా నా ఫ్యామిలీలో జరిగే చిన్న చిన్న ఈవెంట్ అప్పుడప్పుడు పెడతానే తప్ప రెగ్యులర్గా అయితే నా స్టిచ్చింగ్ వీడియోసే వస్తూ ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye.